అందరికి నమస్కారం. గతంలో మనం ఒక వీడియో చేయడం జరిగింది ఎలక్షన్ సంబంధించి. ప్రీపోల్ సర్వేలు ఏ విధంగా ఉన్నాయి, ఏ సంస్థ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇచ్చింది, అలాగే ఏ సంస్థ మనకు కూటమికి అనుకూలంగా ఇచ్చింది అనే దాని మీద ఒక వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ఎగ్జిట్ పోల్ అందుబాటులోకి వచ్చింది కాబట్టి ముందుగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇచ్చిన సంస్థల్ని మనం తెలుసు. అంటే ఏ సంస్థ వారు వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ఆల్మోస్ట్ 100 సీట్ల పైన వస్తాయి అని అంచనా వేశారనే దాని మీద ఆ సంస్థల పేర్లు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Parthas, Janmat polls, TV9 poll, rap strategies, smart poll, Aura, Atmasakshi, HMR, Q mega, political laboratory, race, NDA exit poll, LR survey, Naganna survey, C next AP, sauce group, IPSS team Hyderabad, KS Prasad, Koganti Satyam, poll strategies, Agniveer, political laboratory, operation Chanakya. వీళ్ళందరూ ఖచ్చితంగా వైఎస్ఆర్సిపి 100 పైన స్థానాలు గెలుచుకుంటుందని చెప్పి వీళ్ళ ప్రెడిక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే పోస్ట్ పోల్ తర్వాత వీళ్ళ ప్రెడిక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించి వచ్చిన ప్రెడిక్షన్స్ ఆ సంస్థల పేర్లు poll pulse, poll strategies, Sudhakar talks, people's right, people pulse, people's opinion, all India people survey, facts about AP, power Telugu TV, Kirikiri, rocket Telugu news, open talk, popcorn media, Leo network, Naya politics, Jananadi, think and vote, people's media, news 24 Telugu, AP politics. ఇవన్నీ ఇంచుమించుగా కూటమికి 100 పైన స్థానాలు వస్తాయని చెప్పడం జరిగింది. ఇక మనకు పాపులర్గా ఉండే సంస్థలు కేకే సర్వే కానివ్వండి, రైజ్ కానివ్వండి, poll pulse, Pioneer, national Pioneer, national family, people's pulse, ring to poll, ఇట్లాంటి చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి. వీటిలో మనకు ప్రముఖంగా చాణక్య స్ట్రాటజీస్ కానివ్వండి, రెగ్యులర్గా మనకు టచ్లో ఉండేవాళ్ళు రైజ్, కేకే సర్వే, ఇట్లాంటి ఒకటి రెండు సంస్థలు కూటమికి అనుకూలంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఆరా మస్తాన్ గారు కానివ్వండి, ఆత్మసాక్షి కానివ్వండి, అలాగే political laboratory, race, NDA exit poll, వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇచ్చారు. అంటే ఇంచుమించుగా అటుపక్క ఎన్ని సర్వే సంస్థలు కూటమికి అనుకూలంగా చెప్తున్నా కూడా మళ్ళా ఇటు కూడా అన్ని సర్వే సంస్థలు వైకాపాకి అనుకూలంగా చెప్తున్నాయి. సో ఇంచుమించుగా ఇద్దరు నెక్ అండ్ నెక్ వస్తున్నారు, ఒకటి అటు ఒకటి ఇటు. మనం మొత్తం మీద బేరీ చేసుకుంటే వైకాపాకి ఎంతమంది వస్తున్నారు, కూటమికి ఎంతమంది ఇస్తున్నారు, అలాగే కూటమికి ఎంతమంది వస్తున్నారు, వైకాపాకి ఎంతమంది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇది ఇప్పటివరకు మనం డిస్కస్ చేసుకున్నది అసెంబ్లీ గురించి. పార్లమెంటుకు వచ్చేటప్పటికి అంటే జాతీయ స్థాయిలో పార్లమెంటుకు వచ్చేటప్పటికి కూటమికి అనుకూలం, ఎన్డీఏకి ఇండియాకి అనుకూలంగా ఒక సర్వే తీసినప్పుడు ఎక్కువ శాతం ఎన్డీఏ వైపే మొగ్గడం జరిగింది. ఆల్మోస్ట్ ఇండియా టుడే యాక్సిస్ ఎన్డీఏకి 381 ఇస్తే ఇండియా కూటమికి 149 ఇస్తున్నారు, అదర్స్కి 14 ఇస్తున్నారు. అలాగే ABP C voter 368 167, News 18 353 132, India TV CNX 386 124, Republic Matrix 360 125, Republic P Mark 359 154, India News D Dynamics 371 125, Today Chanakya 400 107. వీళ్ళొక్కళ్ళు మాత్రం 400 దాకా తీసుకెళ్లారు. News Nation 360 161, Jan Ki Baat 377 151. ఈ విధంగా జాతీయ స్థాయిలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి ఎడ్జి గురించి చెప్తూ, ఎడ్జ్ ఉందని చెప్తూ 350+ ఈ ఇప్పుడు చెప్పిన సంస్థలన్నీ ఎగ్జిట్ పోల్ ఇవ్వడం జరిగింది. ఇక ఈ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఎన్డీఏ కూటమికి ఎడ్జి ఉందని చెప్తూ ఎన్డీఏ కూటమికి India Today, Axis My India వాళ్ళు, NDTV, ABP C voter, News 18 Mega, Republic P Mark, Jan Ki Baat, India TV, Today Chanakya, Chanakya Strategies ఇట్లాంటివన్నీ మనకు వీటికి అనుకూలంగా ఉన్నాయని చెప్పిస్తున్నారు. అలాగే మనకు టైమ్స్ now Vaikapa పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్థానాలు వస్తాయని చెప్పి టైమ్స్ now వాళ్ళు ప్రెడిక్షన్ చేస్తున్నారు. రిపబ్లిక్ పి మార్క్ మటుకు ఇంచుమించు ఇద్దరికి ఒకే విధమైన ఓటింగ్ షేర్ వస్తున్నది, ఇద్దరు ఒకే విధమైన స్కోర్ చేస్తారని చెప్తున్నారు. అలాగే ఇందాక అనుకున్నట్టుగా ఆరా మస్తాన్ గారు ఇటుపక్కే మొగ్గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉందని చెప్పి చెప్తున్నారు. టైమ్స్ now టైమ్స్ now వరకు క్లియర్గా లీడింగ్లో ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడింగ్లోకి వస్తున్నది. ఈ విధంగా ఈ రకరకాల సంస్థలు రకరకాల ప్రిడిక్షన్స్ ఇవ్వడం నిన్న ఉదయం నుంచి మనకు జరుగుతున్నది. ఫైనల్గా ఎటు తిరిగి చూసినా కూడా రెండు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇటు ఎన్డీఏ కూటమి కానివ్వండి, అసెంబ్లీలో పోటాపోటీగా వస్తున్నాయి. ఇక జాతీయ స్థాయికి వచ్చేటప్పటికి ఎన్డీఏ కూటమికి ఎడ్జ్ ఉందని చెప్పి ఈ ఎగ్జిట్ పోల్ ప్రెడిక్షన్స్ వస్తున్నాయి. ఇక ఎల్లుండి జరిగే ఫైనల్ దీంట్లో బ్యాటిల్లో ఎవరు గెలుస్తారనేది తెలిసిపోతుంది. అంటే ఎగ్జిట్ పోల్ ఎగ్జాక్ట్ పోల్గా కన్వర్ట్ అవుతుందా కౌంటింగ్ రోజు, లేదా ఈ అంచనాలన్నీ తారుమారయ్యి ఏదన్నా కొత్త రకం సంచలనాల్ని మనం చూడాల్సి వస్తుందా అనేది కూడా, ఎందుకంటే గతంలో కూడా చాలా సార్లు మిస్ అయినారు, ఎగ్జిట్ పోల్స్ అనుకున్న విధంగా కూడా రావట్లేదు. ఇక నెల్లూరు జిల్లా వరకు వస్తే మనకు లోకల్గా ఉండే జమీన్ రైతు పేపర్ వాళ్ళు కూటమికే ప్రెడిక్షన్ ఇస్తున్నారు, కూటమి ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్తున్నారు. అలాగే నెల్లూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేకే సర్వే కిరణ్ కొండేటి గారు కూడా మన నెల్లూరు వాడు, ఇతను కూడా కూటమికి ఎడ్జ్ ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అతను చెప్పేదాన్ని బట్టి కొద్దిగా భారీ మెజార్టీతో కూటమి గెలుస్తుందని చెప్తున్నారు. కానీ ఇంతవరకు మనకు ఆరా మస్తాన్ గారు గత తెలంగాణ ఎలక్షన్స్ లో చాలా క్లియర్గా ఎగ్జాక్ట్ ప్రిడిక్షన్ ఇవ్వడం జరిగింది. వారొక్కరే ధైర్యంగా కేసీఆర్ గారు కామారెడ్డి ఓడిపోతున్నారని చెప్పడం జరిగింది. వారు మాత్రం ఈసారి ఎన్ని సర్వేలు ఇటు చెప్పినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్తున్నారు. అలాగే మన తెలుగులో చెప్పుకోదగ్గ సంస్థలు రైజు, చాణక్య స్ట్రాటజీస్, ఇందా చెప్పుకున్నట్టుగా మన నెల్లూరు వారు కేకే సర్వే కిరణ్ కొండేటి గారు ఇటు కూటమి వైపు ఓటింగ్ చేస్తున్నారు, కూటమి గెలుస్తుందని చెప్పి చెప్తున్నారు. చూద్దాము, రాబోయే కొద్ది గంటల్లో మనకు ఈ ఎగ్జిట్ పోల్ కాస్త ఎగ్జాక్ట్ పోల్గా కన్వర్ట్ అయిపోయి కౌంటింగ్ రోజు ఎవరు ఫైనల్ విన్నర్ అనేది 2024 నుంచి 29 వరకు రాష్ట్ర దేశ భవిష్యత్తుని ఎవరు మనల్ని నిర్దేశిస్తారో, ఎవరు మనల్ని ముందుకు తీసుకెళ్తారో ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రజలు ఎవరికి పట్టం కట్టి ఎవరి పరిపాలనలో ముందుకు సాగాలనుకుంటున్నారో ఒక 72 గంటల్లో మనకు తెలిసిపోయే అవకాశం ఉంది. అందరికీ నమస్కారం.
అప్పటి వరకు సెలవు. తిరిగి కౌంటింగ్ రోజు సాయంత్రం పూర్తి వివరాలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో ప్రజెంట్ చేయండి. గతంలో కూడా చేసిన వీడియోకి మంచి విశేషమైన స్పందన వచ్చింది. మీరు ఒక పార్టీకి అనుకూలం అని చెప్పి కూడా నా మీద ముద్ర వేసేసారు కొంతమంది. మీరు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారిని పొగుడుతూ చెప్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా వైకాపా ఇదిగానే ఉన్నారు. పెయిడ్ ఆర్టిస్ట్గా కూడా నా మీద ముద్ర వేశారు వైకాపాకి. నేను ఏ పార్టీకి సంబంధం లేదండి. జస్ట్ నాకున్న విషయాన్ని మా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. అంతకుమించి నాకు పొలిటికల్గా ఎటువంటి సంబంధాలు లేవు, ఉంటాయని కూడా దయచేసి అనుకోవద్దు. అందరికీ మరొకసారి నమస్కారం, నమస్తే.